Hello hi, welcome back Rayalaseema Ammayi. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీ అండి. చూసేయండి. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please please support my channel. ఇక ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. తీసేసుకొని వాష్ చేసేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ చికెన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారము, అలాగే కొంచెం అంటే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నానండి. ఎండు కొబ్బరి పౌడర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడేంత, చికెన్కి సరిపడేంత సాల్ట్ని అయితే, కల్లుప్పునైతే నేను వేసుకున్నాను. అలాగే కొంచెం అంటే కొంచెము పుదీనాను కూడా యాడ్ చేసేసుకొని ఒక 3 to 4 table spoon వరకు పెరుగును కూడా ఇందులో వేసేసి యాడ్ చేసుకొని బాగా అంటే ఈ చికెన్కి ఇదంతా మసాలా అంతా కూడా పట్టే విధంగా బాగా కలుపుకున్నాను. అలా కలిపిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకున్నానండి. తీసుకొని ఇక్కడ ఇంకొకటి 2 to 3 table spoon వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా అంటే బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకొని ఒక పక్కకైతే పెట్టేసుకున్నాను హాఫ్ అన్ అవర్ వరకు. ఆ తర్వాత స్టవ్ మీద ఒక బాండీ అయితే పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని అనేది ఇందులో ఆయిల్లో యాడ్ చేసేసుకొని బాగా అనేది వేపుకున్నాను. ఈ ఉల్లిపాయలు అనేవి మాడిపోకోకుండా తొందరగా వేగడం కోసం నేను కొంచెం అంటే కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. చిటికెడంత సాల్ట్ని యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయి. వేగిన తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఈ విధంగా వేపుకున్నానండి. ఇలా వేపుకున్న తర్వాత పక్కకైతే పెట్టేసుకొని అదే ఆయిల్లో ఒక 3 to 4 అయితే లవంగాలు, అలాగే చిన్న చెక్కను యాడ్ చేసుకొని, దాల్చిన చెక్కను యాడ్ చేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా సాజీరను కూడా యాడ్ చేసుకున్నానండి. అలాగే 2 బిర్యానీ ఆకులను కూడా ఇందులో వేసేసుకొని వేపుకున్నాను. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది ఇందులో వేసేసుకొని ఈ ఆయిల్లో అనేది వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. చికెన్ అంతా కూడా ఉడికించేసుకొని, ఇలా ఉడికించుకోవడం వల్ల మసాలాలు అనేవి పచ్చివాసన లేకోకుండా బిర్యానీలకి చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా అనేది ఉంటుందన్నమాట ఇలా ఉడికించుకోవడం వల్ల. ఇలా 10 నిమిషాలు ఉడికించుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఇంకొక బాండీ అనేది పెట్టేసుకొని అలాగే ఒక 4 to 5 table spoon వరకు ఆయిల్ అనేది యాడ్ చేసేసుకొని అలాగే దాంట్లో 2 చెక్క లవంగ కూడా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ముందుగా నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ని అయితే తీసుకొని బాగా వాష్ చేసుకొని ఈ బాస్మతి రైస్ని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. అలా నానిన బాస్మతి రైస్ని ఈ బాండీలోకి వేసుకొని ఒకే రెండు రెండు నిమిషాలు అనేది వేపుకున్నాను. ఇలా వేపుకోవడం వల్ల బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ముద్దలాగా రాకోకుండా పొడి పొడిలాగా వస్తుంది. ఎక్కువ అనేది ఎక్కువ కలపద్దు, జస్ట్ రెండే రెండు నిమిషాలు అనేది వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగానే నేను వాటర్ అనేది బాగా బాయిల్ చేసి పెట్టుకున్నానండి పక్కకి. ఆ బాయిల్ చేసుకున్న వాటర్ని ఈ రైస్లో వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్న వాటర్లోకి మనం కొద్దిగా ఇక్కడ బిర్యానీ రైస్కి సరిపడే అంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా అంటే బాగా ఉడికించుకున్న తర్వాత ఒక 10 నిమిషాలకి బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికి మనకి 75% వరకు అయితే ఈ రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఉడికిందా లేదా అనేది మనము చూడాలి అని అంటే రైస్ని కొద్దిగా అంటే కొద్దిగా తీసుకొని చేత అనేది ఇలా నలిపామంటే రైస్ అంతా ఉడికిపోయి చిన్నగా మధ్యలో మాత్రం కొంచెం అంటే కొంచెం రైస్ లాగా తగులుతుంది. అలా చూసినప్పుడు 75% వరకు అయితే ఉడికిపోయినట్టు అని అర్థం. అలా ఉడికిన రైస్ని ఇంకొక స్టవ్ మీద గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఆ గిన్నెని డైరెక్ట్గా పెట్టేసుకోకుండా కింద అయితే రొట్టె పెన్నం అయితే పెట్టుకున్నానండి. ఇలా రొట్టె పెన్నం పెట్టుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఆ గిన్నె అయితే పెట్టేసుకొని 75% వరకు ఉడికిన రైస్ని అయితే అందులో ఒక లేయర్గా వేసుకున్నాను. అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి చికెన్ని, ఆ చికెన్ని కూడా ఒక లేయర్గా వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఆనియన్ కూడా ఒక లేయర్గా వేసుకొని పుదీనాను కూడా వేసుకొని లేయర్గా వేసుకున్నాము. ఇలా ఒకదాని తర్వాత ఒకటి లేయర్గా వేసుకొని మనం ఉడికించుకున్న రైసు అలాగే చికెన్ అంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా మనకి ఎన్ని లేయర్స్ కావాలో అన్ని లేయర్స్గా వేసుకొని అయితే పెట్టేసుకున్నాను. ఇలా లేయర్స్గా వేసుకున్న తర్వాత పైనుంచి ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండడం కోసం ఇక్కడ గోధుమ పిండిని నేను కలిపేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని చుట్టూ కూడా ఆవిరి అనేది బయటికి పోకోకుండా గిన్నెకి చుట్టూ కూడా గోధుమ పిండిని అలా పెట్టేసి దానిపైన ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను. ప్లేట్ అనేది పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా అనేది గట్టిగా ప్రెస్ చేసి ఆవిరి అంతా కూడా బయటికి పోకోకుండా ఒక 5 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకున్నాను. ఆ తర్వాత ఒక 10 నిమిషాలు అనేది సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అనమాట. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత దింపేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా యమ్మీ యమ్మీ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please please support my channel. Until bye bye.